Hello అండి, నమస్తే. Welcome to Radha collection. నిన్న customization వీడియోకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా customization డిజైన్స్ ఇంకా తక్కువ కాస్ట్లో ఉంటే పెట్టమని చాలామంది కామెంట్ చేశారు. మామూలుగా రెడీ ఉన్న పీసెస్కి కంటే customization వీడియోకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నిన్న మాత్రం విపరీతంగా వచ్చాయి. దాదాపు 7000 ప్లస్ customization ఆర్డర్ వచ్చిందండి. సో ఈ రోజు కూడా నేను customization వీడియో తక్కువ ప్రైస్లో చూపిస్తాను. చాలా బాగుంటుంది. తక్కువ ప్రైస్లో అయినా కూడా 750లో Jardhosi వర్క్ లవంగం కుట్టు పెట్టి చేపించామండి. Very reasonable price. మంచి ఇంకు బ్లూ పైన ఈ డిజైన్. దీనికి మనం ఇలా Jardhosi వర్క్ చేసాం. టోటల్ Jardhosi వర్క్ చూడండి ఇక్కడ. ఇది లవంగం కుట్టు అండి. ఇంత మంచి వర్క్ కేవలం 750 రూపీస్ విత్ క్లాత్ తోని ఇస్తున్నామండి. రెడీ ఉన్న పీసెస్ 750 రూపీస్. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది అండ్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. టోటల్ హైట్ వచ్చి 16 ఇంచెస్ ఉంటుందండి. అలాగే ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది డిజైన్. కేవలం 750 రూపాయలు మాత్రమే, 750. ఇందులో మీకు నచ్చిన కలర్లో నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తామండి. అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు నేను రెడీ టు సేల్ కాబట్టి సెల్ఫ్ కలర్ లవంగం కుట్టించాను. సో మీకు పింక్ శారీ ఉందనుకోండి, ఇక్కడ పింక్ కలర్ పెట్టుకోండి లవంగం కుట్టు ప్లేస్లో ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా మంచి యూనిక్గా ఉంటుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇందులో present colours violet colour and orange colour అండి. సో నేను customization ఆర్డర్ తీసుకుంటున్నాను కాబట్టి జస్ట్ 3 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్లో నచ్చిన colour combination thread colours use చేసి చేస్తాము. కేవలం 750 రూపీస్ మాత్రమే. మీరు 5 బ్లౌజుల వరకు కేవలం 60 రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ చేస్తాము. అండ్ 500లో చూపిస్తానండి కస్టమైజ్డ్. ఒక సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తాము. ఇలా వస్తుందండి బ్యాక్ నెక్ టోటల్ ఈ విధంగా వస్తుంది. And mirrors gold silver use చేసాము. కేవలం 500 రూపీస్ మాత్రమే. అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. డైరెక్ట్ షాప్కి వచ్చి కూడా ఆర్డర్ ఇవ్వచ్చు అండి. షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం customization కోసం క్లాత్ తీసుకురావాల్సి ఉంటుంది. కేవలం 500 రూపాయలు మాత్రమే. అండ్ ఇంకొక డిజైన్ మంచి మిర్చి రెడ్ పైన గ్రీన్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వేసాము. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తాము. కేవలం 500 రూపీస్ మాత్రమే.
ఇక్కడ నెక్ వస్తుంది.
అండ్ పింక్ కలర్ ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్ ఇలా ఉంటుంది.
ఏదో నెక్ ఉంది కదా ఇక్కడ.
నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. జస్ట్ మీకు డిజైన్ ఐడియా కోసమే చూపిస్తున్నాను. And blue colour back neck ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు 2-3 కలర్స్ యూజ్ చేసి ఏమన్నా కూడా చేసిస్తాము. హ్యాండ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వైలెట్ కలర్ అండ్ హ్యాండ్కి ఈ విధంగా వస్తుంది. జస్ట్ మీకు 500 రూపీస్. ఇంకొక ఆప్షన్ ఏంటి అని అంటే మీరు ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాక కూడా జస్ట్ 500 రూపీస్ అండి. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసినాక కూడా ఈ వర్క్ అనేది మేము వేసిస్తాము. మీరు కావాలనుకుంటే స్టిచ్డ్ బ్లౌజ్ పైన కూడా వర్క్ వేసిస్తాం కాబట్టి జస్ట్ 500 రూపీస్లో వర్క్ అనేది అయిపోతుంది. స్కై బ్లూ, నిన్న వ్రతం డిజైన్లో చాలా కలర్స్ చూపించలేకపోయానండి వీడియోలో, సో మళ్ళీ చూపిస్తాను. కేవలం 1250 రూపీస్ మాత్రమే. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్. అండ్ నెక్ ఇలా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఇందులో brown colour, dark magenta pink, dark blue colour, blue colour, copper sulphate blue, green colour and pink colour.
ఒకవేళ మీరు బ్లౌజ్ పీస్ పంపిస్తా అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మేము ఇట్లా కొరియర్ చేయాలనుకుంటున్నాం, మీ అడ్రస్ పంపించండి అంటే కూడా మేము అడ్రస్ అనేది మెన్షన్ చేస్తామని. మీరు మాకు పార్సల్ పంపిస్తే మేము వర్క్ చేసి మీకు మళ్ళీ రీకొరియర్ చేస్తాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే మీకు కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలండి. అలాగే రెడ్ కలర్ శారీస్తో పాటు చాలామంది పంపిస్తున్నారండి కొరియర్లు. మేము రెడీ చేసి పంపిస్తున్నాం. ఎందుకంటే ఆన్లైన్లో కలర్స్ అనేవి కొంచెం అటు ఇటుగా రావచ్చు కాబట్టి చాలామంది రిస్క్ ఎందుకు, కొరియర్ 60 రూపాయల కోసం రిస్క్ ఎందుకని చాలామంది కొరియర్ చేస్తున్నారు. బ్లౌజ్ పీస్ మేము వర్క్ చేసి పంపిస్తున్నాము. చాలా మంచి బెనిఫిట్ ఉంటుందని. ఎందుకంటే ఒక్కొక్కసారి కలర్ అనేది మీరు యూజ్ చేసే ఫోన్, ల్యాప్టాప్ దాన్ని బట్టి కలర్ వేరియేషన్ అనేది పడొచ్చండి. అది ఒక్క విషయం గమనించండి. లేదా మంచి హ్యాపీగా షాప్కి వస్తానంటే ఇంకా సంతోషం అండి. షాప్ అడ్రస్ కావాలంటే ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, Radha Collection Siddipet అని సెర్చ్ చేయండి. Radha Collection Siddipet అని సెర్చ్ చేస్తే మీకు లొకేషన్, అడ్రస్, మా వెబ్సైట్ ఇలా అన్నీ వస్తాయి. ఆ వెబ్సైట్ అంటే గుర్తొచ్చింది, మన వెబ్సైట్లో ఆఫర్ బ్లౌజులు అనేవి అప్లోడ్ అయ్యాయండి. ఒకవేళ మీకు ఏదైనా వెబ్సైట్లో ఏదైనా ప్రాబ్లం అయినా అక్కడ ఒక ఫోన్ నెంబర్ ఉంటే దాన్ని కాల్ చేసి అడగొచ్చు. చాలా మంచి కలెక్షన్ అప్లోడ్ అయిందండి, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. అండ్ మిషన్ ఎంబ్రాయిడరీలో రా సిల్క్ పైన ఇలా చేసామండి. బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంటుంది. అండ్ కేవలం 800 రూపాయలు మాత్రమే. అండ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, మంచి డిజైన్ ఉంటుంది. ఇందులో మీకు నచ్చిన కలర్లో నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తాము. ఇది కూడా ఆప్షన్ ఉందండి స్టిచ్డ్ బ్లౌజ్ పైన వేయడానికి, చాలా బాగుంటుంది. కేవలం 800 రూపాయలు మాత్రమే. ఇందులో ప్రస్తుతానికి colours navy blue and violet colour available ఉన్నాయండి. నెక్స్ట్ ఇదొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది, హ్యాండ్స్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇది కూడా బాగుంది, చాలా బాగుంటుంది డిజైన్.
ఈ విధంగా వస్తుందండి బ్యాక్ నెక్. ఇది వచ్చి 900 రూపీస్. కొంచెం టైం టేకింగ్ వర్క్ అండి. అండ్ మీకు ఇది స్టిచ్ చేస్తే 3D flower look వస్తుంది కాబట్టి 900 రూపీస్ ఛార్జ్ చేస్తాం. ఇది కూడా మీకు నచ్చిన కలర్లో నచ్చిన కలర్ కాంబినేషన్లో వేస్తాం. హ్యాండ్ ఇదండి. అండ్ ఇంకో విషయము, సండే వచ్చి హాలిడే అండి. సండే దయచేసి షాప్కి ఎవరు రాకండి. మేము సండే అనేది ఊర్లో లోకల్లో అవైలబుల్ ఉండం కనుక ప్లీజ్ ఇబ్బంది పడకండి సండే రోజు వచ్చి. అలాగే సండే రోజు మెసేజ్లు కానీ కాల్స్ కానీ రిప్లై ఉండదు. మీరు Monday to Saturday 10 AM నుంచి ఈవినింగ్ 7 PM వరకు ఎప్పుడైనా రావచ్చును. అలాగే మెసేజ్ రిప్లై టైమింగ్ కూడా ఈవినింగ్ 6 వరకు మాత్రమే ఉంటుందండి. 6 తర్వాత వచ్చే మెసేజ్లకు నెక్స్ట్ డే మార్నింగ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది ఒక్క విషయం గమనించండి. అండ్ వీటితో పాటు షాప్లో చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. వీలైతే ఒకసారి షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే customization కోసం వచ్చే వాళ్ళు మాత్రం మీకు సారీ క్లాత్ తీసుకురావడం మర్చిపోకండి. అలాగే స్టిచ్చింగ్ కావాలనుకున్న వారు కూడా లైనింగ్ తీసుకురండి. చాలా బాగుంటుందండి కలెక్షన్. Thank you.